హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులైంది మన ముచ్చట్లో ఒక వీడియో అప్లోడ్ చేసి. ఈ వీడియో ఏంటంటే ఒక వ్లాగ్ అనమాట. నా ఫ్రెండ్ పెళ్ళికి నేను వెళ్తున్నాను. సో ఒంగోలు వెళ్ళాలి. ఒంగోలులో వినోద్ అనే ఒక ఫ్రెండ్ నాకు కలుస్తాడు. వాడు, నేను, ఇంకా చాలామంది ఫ్రెండ్స్ అందరం కలిసి కుమార్, నా ఫ్రెండ్ పేరు కుమారు, వాడి పెళ్ళికి వెళ్తున్నాం. కుమార్ నా పెళ్ళికి రాలేదు, బట్ అయినా కూడా నేను వాడి పెళ్ళికి వెళ్తున్నా. Is the best friend that I have ever. So చూద్దాం, ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా రోజులు అయిపోయింది. సంవత్సరం దాదాపుగా వీళ్ళని కలిసి ఒక 6-5 ఏళ్ళు అయి ఉంటుంది. ఇప్పుడు కలుస్తున్నాము, చూద్దాం ఎలా ఉంటుందో.
కుమార్ పెళ్ళికి వెళ్తుంటే నా సొంత బ్రదర్ పెళ్ళి దగ్గరుండి చూస్తూ దాన్ని సెలబ్రేట్ చేస్తున్నట్టు ఉంటుంది నాకు. ఎందుకంటే కుమార్కి నాకు మధ్య అంత పెద్ద బాండింగ్ ఉంది. వాడు లేకపోతే నేను ఈరోజు ఆనందంగా ఉండేవాడిని కాదు అని ఖచ్చితంగా చెప్పగలను నేను. సో అలాంటి ఫ్రెండ్ నాకు కుమార్. సో వాడి పెళ్ళి అంటే నాకు ఎక్కడ లేనంత ఆనందం. నా పెళ్ళి అప్పుడు కూడా అంటే ఏదో జరిగిపోయింది, కానీ వీడే కుమారు. షర్టు మాత్రం పెళ్ళి కొడుకు ఈడే, షర్టు మాత్రం షర్టు కూడా వాడిదే.
దర్శన్,
వినోద్, నువ్వు పెళ్లి చేసుకోవడానికి అంత గ్యాప్ ఎందుకు వచ్చింది మామూలుగా?
ఒరే.
దాదాపు 10 సంవత్సరాలు అయింది నువ్వు పెళ్లి చేసుకొని.
ఆ?
బాబు
అరే, మా అక్క కొడుకురా, మా అక్క కొడుకురా, అక్క కొడుకు.
ఆడు యూట్యూబ్ లో పెడతాడు అదంతా తీసుకుపోయి సరిపోయింది.
దర్శన్ మామాను మెల్లో ఉన్నది ఇచ్చేస్తాడు. చాలు, మాకు ఇంకేం వద్దు.
అనుమాను అనుమాను
ఇంక 5 years 5 years తర్వాత
ఆడి తీసి ఇచ్చేస్తున్నా.
నీ తీసి నేను వేసుకుంటా.
అదే బాగా. దర్శన్
అక్కలు కొడుది అలా షూట్ చెయ్యి సరదా
ఎక్కడదా?
నన్ను కాదు, ముందు ఫస్ట్ మా ఆయనది.
అందరం.
మా ఆయన అసలు కెమెరా మ్యానే కాదు, చేతి పట్టుకున్నాడు.
అన్న డైరెక్షన్ చేయొచ్చు కదా, పొద్దున వాళ్ళు డైరెక్షన్ చేసి చేసి నా ఊపిరి తీశారు.
నేనైతే ఎన్ని రీల్స్ సేవ్ చేసి పెట్టుకున్నానో తెలుసా?
చూపిద్దామనా?
అలా ట్రై చేద్దామనా?
చూపిద్దామని ఆట.
మీరున్న ఇల్లే.
మన రూమ్ ఉంది కదరా, దానికి మనం వాటర్ తెస్తాం చూడు. ఫస్ట్ లో వాటర్ తెచ్చాం బిస్లరీ బాటిల్, దానికి పై కొండలాగా ఉండిద్ది ఆపోజిట్ సైడ్. నీ బండి ఆగిపోయేది ఎక్కలేకుండా.
రఘువంశసుధాంబుధి చంద్రశ్రీ రఘువంశసుధాంబుధి చంద్రశ్రీ రామ రామ రాజేశ్వర రఘువంశసుధాంబుధి చంద్రశ్రీ రామ రామ రాజేశ్వర రఘువంశసుధాంబుధి చంద్రశ్రీ.
అగమేఘమారుత అగమేఘమారుత శ్రీకరా అగమేఘమారుత శ్రీకరా అగమేఘమారుత శ్రీకరా సురేష మృగేంద్రవర జగన్నాథ సురేష మృగేంద్రవర జగన్నాథ సా రి మగ రి సరి మమద దని గ గ ప స స ని ద ప మ గ ప మ గ రి స రి మగ రి స రి మమ ద దని గ గ ప స స ని ద ప మ గ ప మ గ రి స రి మగ రి స రి మమ ద దని గ గ ప స స ని ద ప మ గ ప మ గ రి స రి రి మ మ ద దని గ ప ప స స రి రి మ మ గ గ రి రి స స ని ని the the ప ప మ గ రి స రి రి మ మ ద దని గ ప ప స స రి రి మ మ గ గ రి రి స స ని ని the the ప ప మ గ రి. రఘువంశ సుధాంబుధి చంద్ర శ్రీ రామ రామ రాజేశ్వర రఘువంశ సుధాంబుధి చంద్ర శ్రీ. జమదగ్ని చ గర్వఖండనా జయ రుద్రాదేవి స్మితవందనా జమదగ్ని చ గర్వఖండనా జయ రుద్రాదేవి స్మితవందనా కమలాప్తాన్వయమండనా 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 అగణిత గుణ సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు. సీతమ్మ అందాలు.
రామయ్య గోత్రాలు, రఘురామయ్య వైనాలు, సీతమ్మ సూత్రాలు. ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రలు, ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రలు, ఏకమైన చోట వేద మంత్రాలు, ఏకమైన చోట.
కంచి మేసిన చేను కామాక్షిదైతే చేనుకేలే చింత చెప్పవే చెలియా. కాశీ దోచిన దొంగ ఈశుడే అయితే గంగకేలే బెంగ తెలుపవే సఖియా. సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు,
రఘురామయ్య వైనాలు, సీతమ్మ సూత్రాలు.
సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు, రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు. ఏకమవ్వాలంటే ఎన్ని యాత్ర.
8 గంటల 59 నిమిషములకు ఉపనయనము ముగించుకొని బ్రహ్మచర్యము.
8 గంటల 59 నిమిషములు ఉపనయనము ముగించుకొని బ్రహ్మచర్యం.
బావగారు బావగారు మీరు ఈరోజు ఉదయము 11 గంటల 26 ఏమవుతుంది చెల్లి అక్క అవుతుంది. మా అక్కగారిని ఇచ్చి మీకు వివాహము జరిపిస్తాము. తదుపరి కుటుంబ సమేతముగా కాశీయాత్ర వెళ్ళి వద్దాము అని చెప్పేసి అబ్బాయిని లాక్కుని ఆయన వచ్చి తీసుకొని పోయి మీ అక్కగారికి పెళ్లి జరుగుతుంది. ఓకే, ఆయన ఎప్పుడు రెడీగా ఉంటే మా బాగా ఉంటాడు. కూర్చోండి కూర్చోండి. బెల్లం మొక్క తీసుకో. బెల్లం మొక్క ఏదన్నా
బెల్లం బెల్లం మొక్క.
ముహూర్తం కోసం పాపం పొద్దున్న వారం రోజులు తనకలాడి పాపం టైం సెట్ చేసుకుని అంటే మీరు ఎంతసేపు పోవద్దంటే ఎట్టాగా? ముందుగా సిద్ధంగానే ఉన్నాడు పాపం కుర్రోడు కూడా.
మరుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి, మన్మధుని రాఘవుని కలబోతే బావ అని. మరుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి, మన్మధుని రాఘవుని కలబోతే బావ అని. ఇద్దరొక్కటయ్యే పెళ్ళి, ఈడు జోడు పెళ్ళి, ఇంటి పేరు మార్చే పెళ్ళి, జంట నడక పెళ్ళి, బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవమై జరుగుతున్న పెళ్ళి, బహుమానంగా ఆశీసులనే అడుగుతున్న పెళ్ళి. మరుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి, ఇద్దరొక్కటయ్యే పెళ్ళి, ఈడు జోడు పెళ్ళి, ఇంటి పేరు మార్చే పెళ్ళి, జంట నడక పెళ్ళి. దేవుళ్ళు దేవతలు కొలువై లేరు కోవెలలో, బంధువులై చుట్టాలై విచ్చేసినారు వాకిలిలో. ఊరు వాడ వేడుక, ప్రతి ఒక్కరి హృదయం వేదిక, లేనే లేదు తీరిక, ప్రతి నిమిషం తెలియని తికమక. మైనాలు కోయిలలు కూర్చోలేదు కొమ్మలలో, మా వాళ్ళై అయినోళ్ళై ఒక చెయ్యేసిన ఈ మేళంలో. పందిరిలో నా పండుగలన్నీ నిలుపుతున్న పెళ్ళి, నవ్వులలో నా కన్నుల తడిని కలుపుతున్న పెళ్ళి. మరుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి, ఇద్దరొక్కటయ్యే పెళ్ళి, ఈడు చోటు పెళ్ళి, ఇంటి పేరు మార్చే పెళ్ళి, జంట నడక పెళ్ళి.
మాత్రాన్నై సూత్రాన్నై ముద్దుగా వేస్తా బంధాలు, నేస్తాన్నై నీ వాణ్ణై నీ వద్ద ఉంటా వందేళ్ళు. మాటలు కలిసే మనసులు కలిసే ముచ్చటైన పెళ్ళి, కలిసిన మనసే సాక్షిగా నిలిచే స్వచ్ఛమైన పెళ్ళి. మరుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి. మరుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి, మన్మధుని రాఘవుని కలబోతే బావ అని ఇద్దరొక్కటయ్యే పెళ్ళి, ఈడు జోడు పెళ్ళి, ఇంటి పేరు మార్చే పెళ్ళి, జంట నడక పెళ్ళి, ఇద్దరొక్కటయ్యే పెళ్ళి, ఈడు జోడు పెళ్ళి, ఇంటి పేరు మార్చే పెళ్ళి, జంట నడక పెళ్ళి.
ఏదో ఏదో చేసావమ్మాడి, ఏదో ఏదో అవుతోందమ్మాడి, నాలో మొత్తం నిన్నే నింపేసా, నేనన్నదే లేనేలేను, ప్రాణాలన్నీ నీలో దాచేసా, తిరిగిమ్మని అడగలేను. నీ వైపే చూస్తుంటే, నీ మాటే వింటుంటే, గుండె అడుగున తీపి అలజడి రేగుతున్నది అందంగా, కంటి చివరన వింత వెలుగుని వంపుతున్నది నువ్వేగా.
ఓహో, ప్రేమిస్తే ఇంతేనా అన్నట్టుగా వేరేదో లోకంలో ఉంటున్నాగా, నాలాగే నీకు కూడా ఉండుంటుందా? నాతోటి ఓసారి చెప్పొచ్చుగా. సగం మౌనంటూ సగం కాదంటూ సందేహంలోన పడేస్తావుగా. సగం నిజమంటూ సగం కల అంటూ అయోమయమేదో పెంచేస్తావుగా. నేనిక అయ్యేదెలా నీ సగం? ఏదో ఏదో చేసావమ్మాడి, ఏదో ఏదో అవుతోందమ్మాడి.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కిన సప్త పదులు మెట్టిన,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టిన, మనసు మనసు.
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
వాళ్ళు ఎలా వస్తారమ్మా? కిందకి దించు, కిందకి దించు.
ఓకే ఓకే.
ఒరే తిన్నెవరు ఈ ముద్ద నువ్వని.
ఉండరా, ఆడికి వీడియో తీసి.
చూసి లంచ్ జరుగుతాయి. నా పళ్ళుకి వేయడం వల్ల ఆడ ఎందుకు ఫోన్ చేస్తున్నారు? మా ఫ్రెండ్స్ ఏం చేశారు కూడా మొన్న ఏంటిది మ్యాట్రిమోనిలో పెట్టారు రా నాది. నాకు రోజు మా అమ్మకు ఫోన్ వెళ్ళిపోయి ఆడు వద్దన్న అది ఏది పెడితే చేశారు.
నువ్వు చేసినట్టు.
నాకు ఇద్దరు రెండు సమాధానం వచ్చాను, నాకు నేను చాలా ఆనందపడ్డాను నిజంగా. మ్యాట్రిమోనిలో వాళ్ళు ఎందుకు పెట్టారు ఇప్పుడు సరిగా.
ఒరే ఫోన్, ఒరే పులిహోర బాగుందిరా,
హలో
ప్లేట్లో పట్టుకుని వెళ్ళిపోదాం.
హలో అమ్మా చెప్పా.
అందరూ బాగానే ఉన్నారు కదా? అందరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి అంటే సంవత్సరానికి 12 లక్షల కంటే ఎక్కువ ఉండాలి. 12,75,000 వరకు ఎంప్లాయీస్కి కన్సిడరేషన్ ఉంది. అందుచేత మీరు 12,75,000 కంటే ఎక్కువ సంపాదించిన సంవత్సరానికి ఒక 50,000 గవర్నమెంట్ ఇవ్వాలి. లెక్కేసుకోండి. అది టార్గెట్ పెట్టుకుని అట్లా మీరు ప్రొసీడ్ అయిపోతే it will be helpful for the government. మనకి ఇంతకంటే అవసరం లేదు అనే కాన్సెప్ట్ పెట్టుకోకండి. మీరు ఎంత సంపాదించినా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది. మీ తర్వాత
కోవిడ్ రావటం, మా బ్లాక్ అయిపోవడం, వాడికి జాబ్ రావటం.
చెప్పేవాడు నా సమస్యలన్నీ నేను కూడా కొద్దిగా వినేవాడిని, ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను చేయాల్సింది చేసేవాడిని. మరి అందువల్ల ఏంటంటే ఒకరికి చేయటం వల్ల 10 మందికి చేసిన వచ్చింది రిజల్ట్.
మనోడు పగల చుక్కలు చూపిస్తున్నాడు, అయిపోయిన తర్వాత. తినరా?
తినరా?
వాడేంది, వాడు జూమ్ పెడతా ఉండు.
తినిపించాలా?
కనిపించాడా? తినిపించు తినిపించు. నవ్వండి రా. అది పెట్టిన అవుతున్నాడు.
మధ్యలో టమాటా అయిపోయా.
లెంత్ ఎక్కువ ఎవరా మామ పడతావు కానీ.
అరే ఫోటో
మీరు ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నారు నువ్వు.
Photo come video.
అరే అన్నలాగా
నవ్వురా, నవ్వే.
Fake fake
fake fake.
Hand పడాలి చూడండి, హ్యాండ్ బిగించరా, బిగించు బిగించు, హ్యాండ్ బిగించు.
బైసప్ బిగించరా,
కింద కూడా పడాలి.
అది కూడా బిగించరా
అరే అరే ఫోటో అయితే తీయరా మాయ మంచి.
ఫోటో ఆగాగు.
మామ, బిగించరా మామ.
వీళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయ్యారు. నేను ఒక్కనే ఎంసీఏ డిస్కంటిన్యూ చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యాను. కానీ నాకు ఎక్కడా రిగ్రెట్ లేదు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. That's the life. Thank you very much.